ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఇంత పెద్ద ఎత్తున అభ్యర్థులు మార్చటం, పార్టీలో పార్టీకి తీవ్రంగా వ్యతిరేకత తెచ్చుకోవటం, టికెట్ రాని వాళ్ళంతా వేరే పార్టీలో చేరటం లేదా పార్టీ మీద బురద జల్లటం, ఇలాంటివన్నీ జగన్కి అవసరమా? తేలిగ్గా గెలిచే అవకాశాన్ని అతను పోగొట్టుకుంటున్నాడు అని చెప్పి కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. కానీ జగన్ నిర్ణయాలను మనం బాగా పరిశీలిస్తే ప్రతి నిర్ణయం వెనక ఏదో ఒక స్ట్రాటజీ ఉంటుంది. గతంలో అతను గొప్పగా రాజకీయ అనుభవం ఉందని చెప్పి మనకి ఎక్కడ ఫోకస్ లేదు. బట్ వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావటం, సొంతగా పార్టీ పెట్టడం, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి ఎదురు తిరగటం, దాని ఆగ్రహానికి గురై కేసులకు లోబడటం, జైలుకు వెళ్ళడం, బయటకు వచ్చినాక పార్టీని ఒకసారి అధికారంలో తీసుకురాలేక ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం, ఐదు సంవత్సరాలు తీవ్రంగా పోరాడి పెద్ద ఎత్తున పాదయాత్రలు చేసి ఆ తర్వాత అధికార స్టన్నింగ్ మెజార్టీతో అధికారం రావడం, ఇవన్నీ ఒకసారి చూస్తే అతను తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకునే అంత సాధారణమైన మనిషి కాదు. అతను ప్రతి నిర్ణయం వెనక ఒక స్ట్రాటజీ ఉంటుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు తన పార్టీ సొంత పార్టీ సొంత సీట్లు కాపాడుకుంటూ ప్రత్యర్థి పార్టీల సీట్ల మీద కన్నేసి వాటిలో ఎలా తను ముందుకు రావాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాడు. అందులో విజయవాడ, గుంటూరు, శ్రీకాకుళం సీట్లో వై వైసిపి గెలవడం లేదు. అందులో ప్రధానంగా విజయవాడది కేశినేని నానికి తెలుగుదేశానికి పడకపోవడంతో కేశినేని నానిని పార్టీలో తీసుకోవడం అనేది ఒక రకమైన ఎత్తుగడ. దీనివల్ల కమ్మ సామాజిక వర్గంలో ఈ పార్టీని ఓన్ చేసుకునే అవకాశం ఒకటి ఉంది. అది కాకుండా కేశినేని నానికి అక్కడ ఎంతో కొంత ఒక పాజిటివ్ వేవ్ ఉంది. అతను మొదటి నుంచి పార్టీలో జగన్ సంక్షేమ కార్యక్రమాలు విమర్శించకుండా సామాజిక సమీకరణాలతో మనం గెలుద్దాం అని చెప్పి Chandrababu Naidu గారికి సూచించినప్పటికీ ఆయన అంతగా పట్టించుకోలేదు. మొదటి నుంచి బహుశా కేశినేని నాని దూరంగా పెట్టాలని చెప్పేసి అనుకున్నారో ఏమో తెలియదు. సో ఇప్పుడు కేశినేని పార్టీలో చేరడం అనేది జగన్కు ఎసెట్గానే చెప్పుకోవాలి. అయితే కేశినేనికి వచ్చిన ఈ ఇమేజ్ అంతా తెలుగుదేశం పార్టీ మూలంగానే వచ్చిందా, లేదంటే ఆయన సొంత బలం కూడా కొంత కలిసి ఉందా అనేది ఎన్నికల తర్వాతే తెలుస్తుంది.